శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అపరాజిత. రచించిన వారు ఎన్ అవధాని గారు. కథ విందాము. నాన్నగారు, అలా చెట్టు కింద చూడండి, పాపం ఆ అబ్బాయి గాలివానలో ఇబ్బంది పడుతున్నాడు. వాన వెలిసే వరకు అతన్ని మన గుమ్మంలో ఉండమంటే అంది శారద. విశ్వనాథం గారు అటు చూశారు. నిజమే, రోడ్డు ఆవలి వైపు ఉన్న వేప చెట్టు కింద ఎవరో అబ్బాయి నిలుచున్నాడు. అయితే వానకి తోడు గాలి కూడా ఉండడం వల్ల ఆ వేప చెట్టు అతనికి ఏమాత్రం రక్షణ ఇవ్వలేకపోతోంది. విశ్వనాథం గారు గొడుగు వేసుకుని వెళ్ళి అతన్ని తీసుకునొచ్చారు. గోపికృష్ణ వరండాలో సైకిల్ స్టాండ్ వేసి జేబు రుమాలతో ముఖం చేతులు తుడుచుకుంటున్న సమయంలో విశ్వనాథం గారు టవలిచ్చి అలా కూర్చొని తల తుడుచుకో బాబు అన్నారు. అతను మొహమాట పడక టవల్ అందుకుని తల తుడుచుకుని పక్కనే ఉన్న బల్ల మీద కూర్చున్నాడు. అతను ప్రతిదినం ఉదయం ఏడున్నర గంటలకు వారింటి మీదుగా సైకిల్ మీద వెళ్లి సాయంత్రం ఐదున్నర గంటలకు తిరిగి రావడం తరచూ చూస్తున్నారు విశ్వనాథం గారు. అతని వివరాలు క్యాజువల్గా అడిగి తెలుసుకున్నారు. గోపికృష్ణ అతని వివరాలు చెప్తున్నప్పుడు అతన్ని పరిశీలనగా చూశారు విశ్వనాథం గారు. ఏం బాబు, ఒంట్లో నలతగా ఉందా అన్నారు ఆప్యాయంగా. అవునండి, ఫీవర్ వచ్చినట్లుంది, అందుకే పర్మిషన్ అడిగి బయలుదేరాను, త్వరగా ఇంటికి వెళదామని వర్షంలో చిక్కుకున్నా అన్నాడు. అలాగా, ఏది చెయ్యి ఇటివ్వు అని పల్స్ చూశారు. జ్వరం ఎక్కువగానే ఉంది బాబు. అమ్మా శారదా అని పిలిచారు. తండ్రి పిలుపునకు సమాధానంగా శారద ఒక ట్రేలో రెండు కప్పులతో టీ, ఒక గ్లాస్తో మంచినీళ్లు తెచ్చింది. కల్వంలో ఉన్న ఔషధం మరో నాలుగు పర్యాయాలు నూరి అందులో నుంచి కొద్దిగా తీసి కుంకుడు గింజంతా ఉండచేసి, బాబు ఇది వేసుకో అని మందు మంచి గ్లాసు మంచినీళ్ల గ్లాసు అందించారు విశ్వనాథం గారు. గోపికృష్ణ మందు నోట్లో వేసుకుని నీళ్లు తాగాడు. మందు విపరీతమైన చేదుగా ఉంది. శారద ఇచ్చిన టీ తాగాడు. కళ్ళు మండుతున్నందున కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. కూర్చునేందుకు ఇబ్బందిగా ఉంటే ఆ బల్ల మీద కాసేపు పడుకో బాబు, పర్వాలేదు, మొహమాట పడకు అన్నారు. అతను అలా అనడం తడవు వెంటనే గోపికృష్ణ మోచేయి తల కింద పెట్టుకుని పడుకున్నాడు. ఇరవై నిమిషాలు మంచి నిద్ర పట్టింది. చిరు చెమటలు పట్టి మెలకు వచ్చింది. ఏం బాబు, ఒంట్లో ఎలా ఉందిప్పుడు అన్నారు. బాగా రిలీఫ్ ఇచ్చిందండి, మెడిసిన్ బాగా పనిచేసింది అన్నాడు కృతజ్ఞతతో. చూడు, మరొక మోతాదు మందిస్తాను, అది రాత్రి నిద్రపోయే ముందు వేసుకో అని మరొక మోతాదు మందు పొట్లం కట్టి ఇచ్చారు. వర్షం తెరిపించినట్లుంది, నేనింక బయలుదేరుతానండి అని గోపికృష్ణ విశ్వనాథం గారికి నమస్కరించి లేచాడు.
ఈ గొడుగు తీసుకుని వెళ్ళు, రేపు ఇటొచ్చినప్పుడు తేవచ్చు, మాకు ఇంట్లో మరొకటుంది, ఇబ్బంది లేదు అని బలవంతంగా గొడుగిచ్చి పంపారు. విశ్వనాథం గారు టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఉద్యోగరీత్యా ఎన్నో ఊర్లు తిరిగి రిటైర్ అయ్యాక అతని భార్యకు ఆమె కన్నవారిచ్చిన రెండు గదుల పెంకుటిల్లు ఆ ఊర్లో ఉంటే చివరకు అందులో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. శారద వారి ఏకైక పుత్రిక. ఏడాది క్రితం విశ్వనాథం గారి భార్య విశాలాక్షి పోయారు. విశ్వనాథం గారి ప్రవృత్తి ఆయుర్వేద మూలికా వైద్యం. అది వారికి వంశపారంపర్యంగా వచ్చినది. వైద్యం కొరకు ప్రతిదినం ఎందరో అతని వద్దకొచ్చి మందులు తీసుకుని ఎవరికి తోచింది వారిస్తారు. పేదలకు ఉచితంగా మందిస్తారు. గోపికృష్ణ ఇల్లు చేరుకునేసరికి అతని తల్లి కాంతమ్మ గుమ్మంలో నిలుచుని ఉంది. అతను సైకిల్ స్టాండ్ వేసి ఒక చేత్తో గొడుగు, ఇంకో చేత్తో క్యారేజీ పట్టుకుని వచ్చాడు. ఆ గొడుగు ఎవరిదిరా? వర్షంలో ఎక్కడ చిక్కడిపోయావో అనుకుని భయపడ్డాను. ఇదేంటి క్యారేజీ బరువుగా ఉంది అంటూ కొడుకు చేతిలో క్యారేజీ అందుకుని అడిగింది. కొద్దిగా ఫీవర్గా ఉంటే అన్నం తినలేదు, క్యాంటీన్లో బన్ తిని టీ తాగాను. జీతం తీసుకుని పర్మిషన్ అడిగి ముందుగా బయలుదేరి ఊర్లో కొత్తపేట దగ్గర వర్షంలో చిక్కుకున్నాను అని తర్వాత జరిగిందంతా చెప్పాడు. కొడుకు చెప్పిందంతా విన్న కాంతమ్మ మనసు చలించింది. దగ్గరకు వెళ్లి నుదురు బుగ్గలు పొట్ట మీద చేయి వేసి చూసి వెచ్చగా లేనందుకు సంతోషించింది. అతను జేబులోని జీతం జీతం కవరు తీసి తల్లికిచ్చాడు. ఆమె కవర్లో సొమ్ము క్యాజువల్గా లెక్కించి, ఆయనెవరో సమయానికి దేవుళ్ళ ఆదుకుని మంచి మందే ఇచ్చారు, ఆయనకి ఫీజు ఇవ్వలేదా అంది. లేదమ్మా, మర్చిపోయాను అన్నాడు కాస్త నొచ్చుకుని. మర్యాదగా ఉండదురా, రేపు వాళ్ల గొడుగు తిరిగిచ్చేందుకు వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఫీజెంతో వారిని అడిగి ఇవ్వు. వారు మాట్లాడుకుంటున్న సమయంలో గోపీకృష్ణ తండ్రి సర్వోత్తమరావు గారు వచ్చారు. ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో సూపర్వైజర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యారు. వారికి ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు సుందర్రావు, రెండోవాడు వెంకటేశ్వర్లు. ఇద్దరికీ పెద్ద చదువులు చెప్పించారు. పెద్దవాడు రాజమండ్రిలో లెక్చరర్, రెండోవాడు విజయవాడలో ఒక కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్. ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. వారు తండ్రికి ప్రతీ నెల చెరొక ఐదు వందలు పంపుతున్నారు. వారి మూడో కొడుకు గోపీకృష్ణ టెన్త్ చదువుతున్నండగా ఆయన రిటైర్ అయ్యారు. సర్వోత్తమరావు గారు రిటైర్ అవ్వడానికి నెల రోజుల ముందు ఆయన పెద్ద కొడుకు సుందర్రావు, నాన్నగారు నాకు కాలేజీకి రాను పోను ఎనిమిది కిలోమీటర్లు రోజు బస్సుల్లో ప్రయాణం చేయడానికి ఇబ్బందిగా ఉంది. అందువల్ల మోటార్ సైకిల్ కొందామనుకున్నా. మీకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందగానే నాకు యాభై వేలు పంపించండి అలా రాశారు.
మోటార్ సైకిల్ కొనడానికి అని ఉత్తరం రాశాడు. సొంత కారున్న సూపర్వైజర్లకి మా కంపెనీ వారు నెలకి రెండు వేలు వెహికల్ అలవెన్స్ ఇస్తారు. అందుకని నేను సెకండ్ హ్యాండ్ మారుతి కారు కొందామనుకుంటున్నాను. నాకు లక్ష రూపాయలు కావాలి. మీకు వచ్చే రిటైర్మెంట్ సొమ్ములో నుంచి పంపించండి అని వెంకటేశ్వర్లు ఉత్తరం రాశాడు. కొడుకులు రాసిన ఉత్తరాలు చదివి అవాక్కైపోయారు సర్వోత్తమరావు గారు. అదేమిటండి అలా రాశారు వాళ్ళు? గోపిగాడి చదువుంది, ఇంటి ఖర్చు, మీది గవర్నమెంట్ జాబ్ కాదు, నెల నెల పెన్షన్ రావడానికి వచ్చేది కాస్త వాళ్లకిస్తే మన పరిస్థితి ఏమిటి అంది కాంతమ్మ. సర్వోత్తమరావు గారు చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. కొడుకులకు సమాధానం రాయలేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సర్వోత్తమరావు గారు వారు ప్రస్తుతం ఉన్న రెండు గదుల డాబా ఇంట్లో ఉంటున్నారు. వారు ఆ ఇంటిని సొంత ఇంటికంటే పదిలంగా చూసుకుంటున్నారు. ఇంటి ఓనర్ హైదరాబాదులో ఉంటున్నాడు. ఆ మధ్యన ఓ పర్యాయం ఆయనొచ్చి, ఇల్లు అమ్మేద్దామనుకుంటున్నాను, మీరు చాలా కాలంగా అందులో ఉంటున్నారు కనుక మీకైతే అన్నీ కలిపి రెండు లక్షలకిచ్చేస్తాను అన్నాడు. రిటైర్ అయ్యాక సొంత ఇల్లుంటే శేష జీవితం ప్రశాంతంగా గడపొచ్చు అనుకుని సర్వోత్తమరావు గారు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండున్నర లక్షల్లో రెండు లక్షలు పెట్టి ఇల్లు కొని దాన్ని భార్య పేర రాయించి మిగిలిన సొమ్ము ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. భర్త చేసిన పనికి కాంతమ్మ సంతోషంతో ఉక్కిరి బిక్కిరయ్యింది. సర్వోత్తమరావు రిటైర్ అయిన మూడో రోజు ఉదయం ఆయన కొడుకులిద్దరూ భార్యా పిల్లల్ని తీసుకునొచ్చారు. తల్లికి, తండ్రికి, తమ్ముడికి ఖరీదైన బట్టలు కొని తెచ్చిపెట్టారు. అయితే వచ్చిన సొమ్మంతా వెచ్చించి తండ్రి ఆ పాత ఇల్లు కొన్నందుకు చిందులు వేశారు. తమ అవసరాలకు డబ్బు సర్దుబాటు చేయలేదని కోపగించుకుని వెంటనే తిరుగు ప్రయాణమై వెళ్లిపోయారు. ప్రతి నెల తండ్రికి పంపుతున్న డబ్బు పంపడం మానివేశారు. కొడుకుల ప్రవర్తనకు కాంతమ్మ ఎంతో బాధపడింది. సర్వోత్తమరావు గారు అంతగా పట్టించుకోలేదు. రోజుకి మూడు గంటలు పనుండే పార్ట్ టైం జాబ్ సంపాదించారు. నెలకి పన్నెండు వందలు ఇస్తున్నారు వాళ్ళు. గోపీకృష్ణ టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్, జిల్లాలో ఫస్ట్, స్టేట్లో సెకండ్ వచ్చాడు. ఈ శుభవార్త అన్నలిద్దరికీ చెప్పి పై చదువు విషయం వారి సలహా పొంది వస్తాను అన్నాడు. తండ్రి కాదనలేదు. రైలు ఖర్చులిచ్చారు. కాంతమ్మ పిల్లల కోసం తినుబండారాలు చేసి మూటలు కట్టి ఇచ్చింది. గోపీకృష్ణకు అన్నలింట ఏమాత్రం ఆదరణ లభించలేదు. నెత్తిమీద ఇన్ని ఖర్చులుంచుకుని ముందు వెనక చూడకుండా చేతికందిన సొమ్మంతా పోసి ఆ పాత కొంపకొని చేతులు దులుపుకొని కూర్చున్నారు. ఆయన్నే అడుగు సలహా అన్నారు. వారి ఎత్తు పొడుపు మాటలకు గోపీకృష్ణ ఏమాత్రం దిగులు చెందలేదు. పై చదువుల విషయం ఇక ఆలోచించలేదు. అతను టెన్త్ చదువుతున్నప్పుడే టైప్ షార్ట్ నేర్చుకున్నాడు. ఫ్రెండ్ ఫాదర్ ద్వారా ఆనందపురం ఫ్యాక్టరీలో నెలకే పదహైదు వందల జీతం మీద టైపిస్ట్ జాబ్ సంపాదించాడు. రెండేళ్లుగా ఉద్యోగం చేస్తున్నాడు గోపీకృష్ణ. విశ్వనాథం గారి గొడుగు వాపస్ చేయడానికి మర్నాడు ఉదయం వారింటికి బయలుదేరాడు గోపీకృష్ణ.
కొన్ని అరటి పండ్లు వారికి ఇవ్వమని అతని తల్లిచ్చింది. అవి వారి పెరటి అరటి చెట్టువి. అతను వారింటికి వెళ్లేసరికి తండ్రి కూతురు గార్డెన్ వర్క్ చేస్తున్నారు. అతన్ని చూసి శారద ఇంట్లోకి వెళ్ళిపోయింది. విశ్వనాథం గారు చిరునవ్వు నవ్వి చేతులకు కాళ్లకు అంటుకున్న మట్టిని కడుక్కుని, రా బాబు, ఎలా ఉంది ఒంట్లో అని కుశల ప్రశ్నలు వేశారు. కులాసాగా ఉందండి, మళ్ళీ జ్వరం రాలేదు అని అరటిపళ్ళు ఆయన చేతిలో ఉంచి నమస్కరించాడు. ఏవెందుకు తెచ్చావు బాబు అన్నారు అభిమానంగా. మా దొడ్లో చెట్టు వండి అమ్మ ఇవ్వమని ఇచ్చింది. విశ్వనాథం గారు గోపికృష్ణ నాడి మళ్లీ చూసి, ఇక మందు అవసరం లేదు అన్నారు. శారద టీ తెచ్చి ఇచ్చింది. ఇప్పుడు ఎందుకండి ఇది అన్నాడు మొహమాటంగా. ఎందుకేంటి, తాగడానికి అంది చిరునవ్వుతో. అప్పుడు చూశాడు ఆమె ముఖంలోకి. చురుకైన కళ్ళు, మనిషి ఎంతో నాజూగ్గా అందంగా ఉంది. ఆమె అదే సమయంలో అతని పర్సనాలిటీ అందం చూసి ముగ్ధురాలయ్యింది. అంకుల్, నాకు మంచి మందిచ్చారు, మరి ఫీజు ఇచ్చావుగా అంటూ పక్కనున్న అరటిపళ్ళు చూపించి, మరేం వద్దులే అని గోపీకృష్ణ కుటుంబ వివరాలన్నీ అడిగి తెలుసుకుని తృప్తిపడ్డారు. గోపీకృష్ణ తరచూ విశ్వనాథం గారింటికి వెళ్లి శారదతోనూ ఆయనతోనూ సరదాగా కాసేపు మాట్లాడి వస్తున్నాడు. ఒకరోజు విశ్వనాథం గారు బజారులో పేమెంట్ మీద కాస్త పరధ్యానంగా నెమ్మదిగా నడుస్తున్నారు. ఇంతలో మారుతి కారు ఒకటి వచ్చి పేమెంట్ పక్కనే ఆగింది. అందులో నుంచి ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు దిగి విశ్వనాథం గారికి ఎదురుగా వచ్చి, నమస్కారం అంకుల్ అన్నాడు. విశ్వనాథం గారు, ఎవరు బాబు మీరు, గుర్తుపట్టలేదు అన్నాడు. నేను అంకుల్ వినయ్ని, శ్రీపతి గారి అబ్బాయిని. ఏమిటి, శ్రీపతి గారి వినయ్వా? ఎంత వాడివయ్యావు, ఇరవై ఏళ్లయ్యింది కదూ, గుర్తుపట్టలేదు. ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు, అమ్మా నాన్న బావున్నారా? అంకుల్, పక్క సందులోనే మా ఆఫీస్ ఉంది, రండి అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అని విశ్వనాథం గారిని కారులో తన ఆఫీస్కి తీసుకుని వెళ్ళాడు వినయ్. ఆఫీస్ డెకరేషన్, ఖరీదైన ఫర్నిచర్ చూసి ఆశ్చర్యపోయారు. వారు రూంలో అడుగు పెట్టగానే ప్యూన్ వచ్చి ఏసీ ఆన్ చేసి వారికి యాపిల్ జ్యూస్ ఇచ్చాడు. అంకుల్, నేను ఎంబీఏ పూర్తి చేసి వచ్చేసరికి ఫాదర్ పోయారు. ఏమిటి శ్రీపతి గారు? అవునంకుల్, వన్ ఇయర్ అయింది, హార్ట్ అటాక్. మాకు శ్రీపతి ఎంటర్ప్రైజెస్ అని బిజినెస్ బిజినెస్ ఉంది. దాని హెడ్ ఆఫీస్ హైదరాబాదులో ఉంది. విజయవాడ, గుంటూరులో బ్రాంచులున్నాయి. రెండు నెలల క్రితం ఈ ఊర్లో ఈ బ్రాంచి ఓపెన్ చేశాను. మదర్ హైదరాబాద్లో ఉన్నారు. ఇంత చిన్న వయసులో ఎన్ని బాధ్యతలు మీద పడ్డాయి. మ్యారేజ్ అయ్యిందా? పిల్లలు? లేదంకుల్, మ్యారేజ్ అవ్వలేదు. వారు ఒక గంట సేపు పాత విషయాలన్నీ మాట్లాడుకున్నారు.
శ్రీపతి గారి బంగళా ఎదురింట్లో విశ్వనాథం గారు ఉండేవారు. వినయ్కి పది నెలల వయసప్పుడు చిన్నపిల్లల జబ్బు చేసింది. శ్రీపతి గారు క్యాంప్లో ఉన్నారు. అప్పుడు విశ్వనాథం గారు అతని మూలికా వైద్యంతోనే నయం చేశారు. ఈ విషయం వినయ్కి ఎన్నో పర్యాయాలు అతని తల్లి విజయలక్ష్మి గారు చెప్పారు. ఆ సంఘటన ద్వారా రెండు కుటుంబాలు ఎంతో సన్నిహితమయ్యాయి. సుమారు పది సంవత్సరాలు వారు ఎంతో స్నేహంగా ఉన్నారు. విశ్వనాథం గారు ట్రాన్స్ఫర్ అయి ఆ ఊరు వదిలి వెళుతున్నప్పుడు రెండు కుటుంబాల వారు కలిసి గ్రూప్ ఫోటో తీయించుకున్నారు. దాని కాపీ ఒకటి వినయ్ టేబుల్ మీద చక్కటి ఫ్రేమ్తో ఉంది. వినయ్ విశ్వనాథం గారిల్లు ఎక్కడుందో అడిగి తెలుసుకుని, పదండి అంకుల్, నేను అటే పని మీద వెళ్తున్నాను, మిమ్మల్ని ఇంటి వద్ద దింపి అటు వెళతాను అని అతన్ని తీసుకుని బయలుదేరాడు. ఇంటి ముందు మారుతి కారు ఆగడం, అందులో నుంచి తండ్రి దిగడం చూసి ఆశ్చర్యపడి ఎదురు వెళ్లబోయి తండ్రితో నవ్వుతూ వస్తున్న యువకుణ్ణి చూసి ఆగిపోయింది శారద. అమ్మా శారదా, ఎవరనుకున్నావు ఇతను? వినయ్, శ్రీపతి అంకుల్ గారి అబ్బాయి అన్నారు ఆనందం పట్టలేక. నమస్కారం అని మనింట్లో గ్రూప్ ఫోటోలో. అవునమ్మా అతనే బాబు, మా అమ్మాయి శారద. వారి చూపులు క్షణకాలం కలుసుకున్నాయి. శారద సిగ్గుతో ముడుచుకుని కాఫీ తెస్తాను అని లోనికి వెళ్ళబోయింది. అది కాఫీ టీ తీసుకునే టైం కాదని వినయ్ ఆమెను ఆవారించాడు. ఈ మారొచ్చినప్పుడు మీ ఆతిథ్యం స్వీకరిస్తాను అని అన్నట్లు, అంకుల్ మీ దృష్టిలో మన వాళ్ళ అబ్బాయి నమ్మదగినవాడు, చురుకైనవాడు, నెమ్మదస్తుడు, టైపింగ్ తెలిసినవాడు ఎవరైనా ఉన్నారా ఇక్కడ మా ఆఫీస్లో డిప్యూటీ సేల్స్ మేనేజర్గా పనిచేయడానికి అన్నాడు వినయ్. విశ్వనాథం గారు ఆలోచించే లోపల శారద గోపీకృష్ణ గురించి చెప్పింది. నువ్వు చెప్పిన క్వాలిటీస్ అన్నీ ఉన్న కుర్రాడు గోపీకృష్ణ ఉన్నాడు బాబు అన్నారు. రేపు ఉదయం పది గంటలకు నన్ను కలవమనండి అని తన విజిటింగ్ కార్డు ఇచ్చి వెళ్ళిపోయాడు. వినయ్ జాబ్ ఇస్తానన్న సంగతి చెప్పి మర్నాడు ఉదయం పది గంటలకు విశ్వనాథం గారు స్వయంగా గోపీకృష్ణను తీసుకుని వెళ్లి వినయ్కి పరిచయం చేశారు. గోపీకృష్ణ పర్సనాలిటీ, సర్టిఫికేట్స్ అవి చూసి మూడు లెటర్స్ డిక్టేట్ చేసి టైప్ చేసి తీసుకుని రమ్మన్నాడు వినయ్. అతను లెటర్స్ టైప్ చేసి తీసుకుని వచ్చాడు. వర్క్ ఎంతో నీట్గా ఉంది. వినయ్ టేబుల్ డ్రాయర్లో నుంచి లెటర్ తీసి విశ్వనాథం గారికిచ్చి, చూడండి అంకుల్ అన్నాడు. విశ్వనాథం గారు లెటర్ అందుకుని చదివారు. అతని కళ్ళు ఆనందంతో మిలమిలా మెరిశాయి. అది గోపీకృష్ణను నెలకి నాలుగు వేల జీతం మీద డిప్యూటీ సేల్స్ మేనేజర్గా అపాయింట్ చేసినట్లు ఆర్డర్. గోపీకృష్ణ ఆనందానికి అవధుల్లేవు. జాయినింగ్ రిపోర్ట్ వెంటనే రాసిచ్చేశాడు. అతన్ని వినయ్ మిగిలిన స్టాఫ్కి పరిచయం చేశాడు.
ఆఫీస్ వారు గోపీకృష్ణ ఇంటికి సెల్యులర్ ఫోను, ఆఫీస్ వర్క్కి జీపు ఇచ్చారు. తండ్రి చేస్తున్న పార్ట్ టైం జాబ్ మానిపించి రెస్ట్ తీసుకోమన్నాడు. కాంతమ్మ గారికి తెల్లవారకుండా వంట చేసి క్యారేజీ సర్దాల్సిన బాధ తప్పింది. పది గంటలకు టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళి ఒంటి గంటకొచ్చి భోజనం చేస్తున్నాడు. చేతిలో జీపుంది, నీడ పట్టున ఉద్యోగం. గోపీకృష్ణ ఇప్పుడు ఎంతో అందంగా, హుందాగా, హుషారుగా కనిపిస్తున్నాడు. అదే విషయం విశ్వనాథం గారు శారద అన్నారు. మరిదికి మంచి ఉద్యోగం, పెద్ద జీతం, హోదా వచ్చిందని తెలియగానే గోపీకృష్ణ వదినల మనస్సుల్లో చక్కటి ఆలోచనలు వచ్చాయి. పెద్ద వదిన చెల్లెలు నీలిమ హోమ్ సైన్స్లో డిగ్రీ పుచ్చుకుంది. చెల్లెల్ని వెంట తీసుకుని పెద్ద కోడలు హఠాత్తుగా రావడంతో కాంతమ్మ విస్తుపోయింది. మిమ్మల్ని చూడాలి అనిపించింది, ఆయనకు సెలవు లేదన్నారు. మా చెల్లెలు ఖాళీగా ఉంది, తోడుగా బయలుదేరి వచ్చేశాను అంది లౌక్యంగా. నీలిమ ఎంతో గడుసైన పిల్ల. గుమ్మంలో అడుగు పెట్టగానే, అత్తయ్య పెద్దవారు మీరలా కూర్చోండి అని కాంతమ్మ చేతిలో పనందుకుని చకచకా చేస్తోంది. అత్తయ్య, మన గోపికి నీలిమను చేసుకుంటే బావుంటుంది అని మీ అబ్బాయి చెప్పమన్నారు. అంతేకాదు, మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి, నీలిమను తీసుకుని వెళ్ళు, అమ్మకు హెల్ప్గా ఉంటుంది అని పంపించారు అంది. గోపిని అడిగిన తర్వాత చెప్తామన్నారు. మరో వారం రోజుల తర్వాత వెంకటేశ్వర్లు భార్య, ఆమె పినతండ్రి వచ్చారు. రెండో కొడుకు పినమామ గారి అమ్మాయి చంద్రవదనను గోపికి చేసుకోమన్నాడు. పిల్ల ఫోటో తెచ్చి చూపి అమ్మాయి మంచి అందగత్తె అని, డిగ్రీ చదువుతోందని, కట్నం ఘనంగా ఇస్తారని చెప్పాడు. అబ్బాయి ఉద్యోగం రెండు నెలల్లో పర్మనెంట్ అవుతుంది, ఆ తర్వాత పెళ్లి విషయంలో ఆలోచిస్తాను అన్నాడు అన్నారని చెప్పాడు. గోపికి చంద్రవదనను చేసుకోమని పలుమార్లు తండ్రిని హెచ్చరించి వెళ్ళాడు వెంకటేశ్వర్లు. సర్వోత్తమరావు కాంతమ్మగారులు గొప్ప ఇరకాటంలో పడ్డారు. ఇద్దరు పిల్లలు అందచందాల్లో సమానులే. ఇరువురు ఎంతో దగ్గరవారే. ఎవ్వరినీ అవును అనలేరు, కాదు అను అనలేరు. గోపీకృష్ణను ఎన్ని పర్యాయాలు అడిగినా అతడు మీ ఇష్టం అని తప్పించుకుంటున్నాడు. గోపీకృష్ణ పెళ్లి విషయంలో ఇంట్లో జరుగుతున్న డ్రామా ఎంతో గొప్పగా వర్ణించి విశ్వనాథం గారికి శారదకు చెప్పాడు. మీ అమ్మగారు నాన్నగారు ఎంతో లోతు ఆలోచన కలవారు బాబు. వారి ఆలోచన సరైందే. కోడలు అత్తామామల్ని గౌరవించాలని, సేవ చెయ్యాలని ప్రతివారు కోరుకునేదే. అయితే జీవితం పంచుకోబోయేది నువ్వు కదా. నీ అభిరుచి ఏమిటో వారు తెలుసుకోవాలి, లేదా నువ్వే చెప్పాలి. ఇంతకు నువ్వు ఎవరిని అని ఇంకా ఏమో చెప్పబోయారు విశ్వనాథం గారు.
నాన్నగారు, ఈ విషయం అతని పర్సనల్ మ్యాటర్, అంతేకాదు కుటుంబ సమస్య, మీరు జోక్యం కలిగించుకోవటం మంచిది కాదు అని తండ్రిని మందలించింది శారద. మర్నాడు ఉదయం గోపీకృష్ణ ఆఫీస్కి వెళ్ళి అక్కడి వాతావరణంలో ఎంతో మార్పు గమనించాడు. బాస్ రూంలో నుంచి బయటికి వచ్చిన రీజనల్ మేనేజర్ అశ్వపతి గారిని చూసి విష్ చేశాడు. కమాన్ గోపీకృష్ణ, మీకోసమే వెయిట్ చేస్తున్నా అని అతన్ని బాస్ రూంలోనికి తీసుకుని వెళ్లారు. బాస్ రూంలో అడుగుపెట్టిన గోపీకృష్ణ షాక్ అయ్యాడు. బాస్ సీట్లో కూర్చుని శారద చెక్కుల మీద సంతకాలు చేస్తోంది. ఎదురుగా క్యాషియర్ పున్నారావు నిల్చునున్నాడు. అతను షాక్లో నుంచి తేరుకోకమునిపే, మేడం, ఇతను గోపీకృష్ణ, డిప్యూటీ సేల్స్ మేనేజర్ వారు, మిస్ శారద చీఫ్ ఎగ్జిక్యూటివ్ అని ఇంట్రడ్యూస్ చేశారు. గోపీకృష్ణ అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరించి అశ్వపతి గారితో బయటకొచ్చేశాడు. మేడం గారికి ఈ పోస్టు నాలుగు నెలల క్రితమే మన ఎండీ గారు ఆఫర్ చేశారు. అయితే ఏవో పర్సనల్ రీజన్స్ వల్ల మేడం గారు ఇన్నాళ్లు పెండింగ్లో ఉంచి ఈ రోజే డిసైడ్ చేసి జాయిన్ అయ్యారు. అంతేకాదు, మేడం గారు మన ఎండీ గారికి కాబోయే భార్య, ఆ విషయం కూడా ఈ రోజే డిసైడ్ అయ్యింది అన్న అశ్వపతి గారి మాటలకు గోపీకృష్ణ కళ్ళు చీకట్లు కమ్మాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.